ఇదిగో బాబాయ్, మాకు గోల్డెన్ బటన్ వచ్చింది యూట్యూబ్ది, వన్ మిల్.
ఓకే, కంగ్రాచులేషన్స్ బేటా, గాడ్ బ్లెస్ you, happy.
యాక్చువల్గా మానుషి ఉంటే అందరు ఉన్నప్పుడు ఓపెన్ చేద్దామని ఓపెన్ చేయలేదు. సో మానుషి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నప్పుడు మెల్లగా ఓపెన్ చేద్దాము. ఆలోపు మా ఫ్రెండ్ మెరైన్ ఫ్రెండే, నేను షిప్లో ఉన్నప్పుడు వాడికి చూపించిన అనమాట, మన ఇంటి ఇండిపెండెంట్ హౌస్, ఓ మీ ఇల్లు ఇంత మంచిగా కట్టిల్లా, ఎవరు కట్టిల్లా అది ఇది అని అంటే మా ఇంట్లోనే అందరూ కన్స్ట్రక్షన్ చేసేటోళ్ళు ఉన్నారు.
Okay, same field.
మనం ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం? నేను
Two thousand one, twenty four twenty four
అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మనం కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో. సో ఆయన అన్నాడు, హైదరాబాద్లోనే ల్యాండ్ తీసుకున్నాడు మన తెలుగుండే. కాకపోతే ఆయనకి ఏంటంటే నాలాగనే ఏం ఐడియా లేదు. ఇక షిప్లో పనిచేసే వాళ్ళకి ఎంతసేపు మాకు షిప్లోకి వెళ్ళడము, ఇంటికి రాగానే రెస్ట్ తీసుకోవడం అంతే ఉంటుంది కదా. ఆయన అన్నాడు ఏంటంటే, మీ బాబాయ్ చేస్తాడు అంటున్నావు కదా, మరి ఇట్లా చేస్తాడా, ఇండిపెండెంట్ హౌస్ ఒకటి కట్టాలి, మాకు ల్యాండ్ ఉంది, around two fifty square yards ఎంత తీసుకున్నాడంట.
ఓకే,
అంటే మీరు ఓన్లీ అపార్ట్మెంట్లే కడతారని నేను చెప్పిన ఆయనకి. ఇప్పుడు ఈ మధ్య ఇవేమో చేస్తున్నారా?
మా ఇండిపెండెంట్ హౌస్లు కూడా చేస్తున్నాము, ఎందుకంటే మన దగ్గర సఫిషియంట్ మ్యాన్ పవర్ ఉంది.
ఓకే,
వాళ్ళ కోసమన్నా మనం కొద్దిగా చేయాలి కాబట్టి చేస్తున్నాము.
అంటే మీ ఇప్పుడు నా ఫ్రెండ్ కాబట్టి కొంచెం పర్సనల్గా మీరు ఎక్కువ కేర్ తీసుకొని కొంచెం అంత మేనేజ్ చేసేటట్టుంటే మా ఆయనకి చెప్తాను నేను.
ఇప్పుడు ఎవరిది తీసుకున్నానే అందరినీ నా నేనుంటాను అనే దృక్పథం పెట్టుకొని వాస్తుపరంగానే అన్నీ నేను చెక్ చేసుకున్నాకనే అవన్నీ క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. ఎవరికైనా సేమ్ అదే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీ ఫ్రెండ్ వాళ్ళకే స్పెషల్ అని కాదు, మన దగ్గర ఒకరికి ఒప్పుకొని మనం చేసినప్పుడు దాన్ని న్యాయంగా వాళ్ళకు మంచిగా చేసే విధంగా చేస్తాము. ప్రతి విషయము మనం వాళ్ళకు హైడింగ్ లేకుండా ఈ రేట్లో ఈ క్వాలిటీస్ ఇస్తాము.
ఓకే.
ఆ క్వాలిటీలో ఇంకా మీకు ఎక్కువ కావాలనుకోండి, ఆ క్వాలిటీ అమౌంట్ మేనేజ్ చేసుకొని వాళ్ళు తెచ్చుకున్నది పెట్టుకోమని చెప్తాం.
యా.
లేదు హై ఎండ్ కావాలనుకోండి దాని రోడ్ రేట్ ఉంటుంది. ఏ రేట్కైనా కానీ బ్రిక్స్ కానీ స్లాబ్లు కానీ సేమ్ ఒకటే విధంగా ఉంటుంది. ఇంటర్నల్గా చేసుకునే డోర్లు కానీ విండోలు కానీ ఫర్నిచర్ కానీ ఇవి ఎక్స్ట్రా కాస్ట్ కిందకి వస్తుంది. బాత్రూమ్లలో ఉండే కుండీలు కానీ మేము ఇచ్చే రేట్ కంటే మీకు హై ఎండ్ కావాలనుకో ఇరవై వేలు పెట్టుకోవచ్చు, ముప్పై వేలు పెట్టుకోవచ్చు, అది ఉంటుంది.
ఓకే.
మనం ఇచ్చే రేటుకు ఒక బేస్గా మనం ఇచ్చేస్తాము. దానికంటే వాళ్ళకి హై ఎండ్ కావాలంటే దాన్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోమని చెప్తాం.
అంటే
మనం జనరల్గా డిలక్స్ ఫ్లా కడతాము, ఇప్పుడు
ఓకే, వాళ్ళకి లగ్జరీ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి.
వాళ్ళు యాడ్ చేసుకోవాలి. మన మన ఏంటంటే స్ట్రక్చర్ సంబంధించింది ఒక రేట్ ఫిక్స్ చేసేసుకొని దీంట్లో ఈ క్వాలిటీ ఇది తీస్తాము, మీకు ఏమన్నా ఎక్కువ కావాలనుకుంటే ఆ క్వాలిటీది తీసేసి చేసుకో.
ఓకే.
ఇప్పుడు ఫ్లోరింగ్ ఉంది, అరవై రూపాయలు వర్త్ ఇస్తాం. లేదు మేము ఐదు వందల రూపాయలు వర్త్ పోతారు అనుకుంటే అది నేను నా రేట్లో బేర్ చేయలేను, అరవై రూపాయలు తీసేస్తాం, మీ ఐదు వందలు పెట్టుకుంటారో ఏది పెట్టుకుంటారో వేసేసుకోమని చెప్తాను, అంతే.
ఓకే. ఇప్పుడు దీన్ని ఏమంటారు మనం చేసే దీన్ని?
మనం మన డిలక్స్ ఇది
డీలక్స్ ఇది construction చేస్తాము.
Deluxe
దీన్ని కాంట్రాక్ట్ ఏమని అంటారు?
మెటీరియల్ కాంట్రాక్ట్.
ఓకే, ఇందులో డిఫరెంట్ ఏమేమి ఉంటాయి?
మెటీరియల్ అన్ని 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 ఇప్పుడు ఓపెన్ ల్యాండ్ వాళ్ళు మనకి ఇస్తారు.
ఓకే.
పర్మిషన్ వాళ్ళే తెచ్చుకోవాలి, అంటే మనం హెల్ప్ చేస్తాము.
ఓకే. ఆ!
ఓపెన్ ల్యాండ్ మనకు వంద గజాల, నూట ఇరవై, నూట యాభై, మినిమం తక్కువ తక్కువ నూట యాభై గజాల నుండి నడుస్తుంటుంది.
ఆ, వాళ్ళు ఇస్తారు ఓపెన్ ల్యాండ్. ఓకే.
నూట యాభై గజాల నుండి రెండు వందల నలభై గజాల లోపల వరకు స్టిల్ట్ ప్లస్ టూ ఇస్తారు పర్మిషన్. స్టిల్ట్ మీన్స్ ఏంటంటే పార్కింగ్, అంటే రోడ్ల మీద కార్లు పెట్టుకోకుండా కింద పార్కింగ్ ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఇస్తారు. ఫస్ట్ ఫ్లోర్ ఓనర్ ఉంటారు, ఓ పైన వేసేసుకుంటే కిరాయి వాళ్ళు ఉండడానికి అవకాశం ఉంటుంది. కింద వేసుకుంటే వాచ్మెన్ రూమ్ వేసుకున్నాను అనుకో, చిన్నగా ఏదైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు కొందరు చేసే మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు మా మామయ్య వాళ్ళ చుట్టాలు ఉన్నారు. ఆయన అడిగిండు అనమాట. వాళ్ళు ఒక ఫ్లోర్ కట్టుకున్నారు, ఓ ముప్పై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు ప్రాబ్లం ఏమైందంటే, ఇప్పుడు డబ్బులు ఉన్నాయి, అదే సింగిల్ ఫ్లోర్ కట్టుకున్నారు. దాని మీద ఇంకా రెండు ఫ్లోర్లు వేద్దామంటే ఆ, వాళ్ళ ఇంజనీర్కో ఎవరికో చూపిస్తే సఫిషియంట్ స్ట్రెంత్ లేదు, ఏదో థిక్నెస్ లేదు రాడ్స్ అని అన్నారు.
ఉమ్.
అట్లాంటి మిస్టేక్స్ కాకుండా జాగ్రత్త పడితే బెటర్ కదా.
ఇప్పుడు మేము ఇచ్చేది నేను ఓన్గా చేయను.
ఉమ్,
స్ట్రక్చరల్ ఇంజనీర్ వాళ్ళు ఇచ్చే డిజైన్ బట్టి చేస్తాం. వాళ్ళు ఏమి ఇస్తారు, జీ ప్లస్ టూ ఇస్తారు కదా, ఇచ్చే రాడ్స్ ఆ స్ట్రెంత్ అనేది ఇంకా రెండు ఫ్లోర్లు పైన వేసుకునే విధంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
మేస్త్రీలు ఏం చేస్తారు కానీ ఓ ఎయిట్ ఎంఎం టెన్ ఎంఎం నాలుగు రాడ్లు వేసేస్తారు, పిల్లర్ పెట్టేస్తారు, ఒక స్లాబ్ వేసేసి ఇండిపెండెంట్ హౌస్ అమ్మేస్తారు. వాళ్ళు ఏం జరికైనా హైఫైగా కలరింగ్ కలరింగ్ చేసేసి మల్టిపుల్ కలర్ లాగా చేస్తారు, అమ్ముకుని చేస్తారు. దాని తర్వాత అసలు విషయం తెలుస్తుంటుంది.
బయట మంచిగా అనిపించినా కానీ యాక్చువల్ లోపల
లోపల అనేది అది ఉంటుంది. ప్లింత్ బీమ్లు వేయాలి, తర్వాత చాలా ఉంటుంది.
క్వాలిటీ మ్యాటర్స్ ఎంతైనా. ఉమ్.
క్వాలిటీ అనేది మెయింటైన్ చేయకపోతే ఇబ్బంది పడేది వాళ్ళే. ఈ రోజు మంచిగా దొరుకుతుంది అని అనుకుంటారు కానీ ఫర్దర్గా ఏదైనా చేయాలన్నా ఇప్పుడు డబ్బులు లేవు, డబ్బులు ఉన్నప్పుడు పైన వేసుకోవాలనుకుంటే బిల్డింగ్ మొత్తం కూలగొట్టి వేసుకోవాలి.
ఓకే. ఆ, అదొక
ఆ స్ట్రక్చర్ విషయంలో అదే మనం చేసే స్ట్రక్చర్లో కింద నుండి ఏం వాడుతున్నా అనేది ప్రతిదీ డిజైన్తో సహా వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే. ఇప్పుడు వాళ్ళు ల్యాండ్, ఓన్లీ ల్యాండే ఉంది.
ఉమ్.
ఇప్పుడు దానికి మీరు ఆర్కిటెక్ట్ని అందరిని అరేంజ్ చేయగలరా?
ఆర్కిటెక్ట్ అవన్నీ ప్లాన్లు గీన్లు అన్నీ మనం తీపిచ్చేస్తాం, వాళ్ళకి నచ్చిన డిజైన్ చేపించేస్తాం.
ఓకే.
దానికి సంబంధించిన ఫీజులు కానీ పర్మిషన్ సంబంధించిన ఫీజులు కానీ ల్యాండ్ ఓనర్ కట్టుకుంటాడు.
ఓకే.
బోర్ వేసి ఇవ్వాలి, అది ఓనరే కట్టుకుంటాడు.
ఆ, ఆ,
కరెంటు తీసుకోవాలి, అది ఓనరే కట్టుకుంటాడు.
ఓకే.
అవన్నీ కలిపి మాకు ఇచ్చేస్తే ఆ రోజు నుండి బిల్డింగ్ లాకేసేంత వరకు మనం అనుకున్న రేటు ప్రకారంగా చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు కొందరు బేసిక్ ఏ నాలెడ్జ్ లేదు, ల్యాండ్ ఉంది.
ఉమ్.
ఒకవేళ వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకున్నా కూడా మీరు హెల్ప్ చేస్తారా? I mean అంటే వాళ్ళ కాంటాక్ట్స్ కావాలన్నా ఆ, మీరు గైడ్ చేస్తారు కదా మా ఉమ్.
చేస్తాం, గైడ్ చేస్తాం.
ఇప్పుడు మెయిన్గా ఏంటంటే చాలామంది ఎన్ఆర్ఐలు ఉంటారు, అమెరికా, యూకే, డబ్బులు ఉంటాయి. కానీ నమ్మకంగా వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే భయపడుతున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్ చేసి కట్టించాలి అంటే ఇక్కడ కూడా ఓన్ రిలేటివ్సే అబ్బా వాళ్ళు ఇది బాగా కమిషన్లు తీసుకుంటారు, బాగా అదైపోతుంది అని చెప్పి వాళ్ళు భయపడి ఇన్వెస్ట్మెంట్ అంతా అక్కడే వాళ్ళు పనిచేస్తున్న దేశంలోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు.
వాస్తవం.
ఆ, అలా కాకుండా వాళ్ళకి నమ్మకం కలిగేలా మనం ఇక్కడే కన్స్ట్రక్ట్ చేస్తే మన దేశం కూడా బాగుపడుతుంది కదా అనేది నా పాయింట్ అన్నమాట. ఇప్పుడు వాళ్ళు అక్కడ కొనుక్కునే బదులు ఇక్కడ కొనుక్కొని నమ్మకంగా చేసేటట్టుంటే ఇంకా మంచిదే కదా! మనదే డెవలప్ అవుతది.
వాస్తవమే. ఇప్పుడు చాలామంది కూడా నన్ను కాంటాక్ట్ అయ్యారు.
హ్మ్.
ఆహ్, ఏమో ఇద్దరు ముగ్గురికి కట్టించి ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఈ మధ్యలో ఒకటి రెండు కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకు మన మీద ఉండే నమ్మకం, భరోసా.
హ్మ్.
ఏందంటే మనం ఇచ్చే క్వాలిటీ అనేది చెప్పడం తక్కువ ఉంటుంది. ఇచ్చేది నేను లేటెస్ట్ అప్డేట్.
ఓకే.
ఇప్పుడు ఒక ఇప్పుడు ఇవాళ స్టార్ట్ చేసినాం, ఒక ఆరు నెలల నుండి ఎనిమిది నెలల లోపల బిల్డింగ్ కంప్లీట్ అవుతుంది. ఆ రోజున్న లేటెస్ట్ వర్షన్ నేను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ పేపర్ మీద మాత్రం అయితే నేను గిది ఇస్తున్నా, గిది ఇస్తున్నా అని రాస్తాను.
ఓకే.
దానికంటే బెటర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే. ఇప్పుడు చాలామంది ఆహ్, లేడీస్ ఎంత వాళ్ళకి ఉన్న అద్దింట్లో ఉన్నా గానీ, ఆ ఒక సొంత ఇల్లు తీసుకొని అద్దె కట్టే బదులు ఒక సొంత ఇల్లు తీసుకొని అందులోనే ఆ ఈఎంఐలు అద్దె బదులు ఈఎంఐ కట్టుకుంటే బెటర్ కదా అన్న ఆలోచనతోటి ఉంటారు.
ఉమ్.
ప్లస్ వాళ్ళకేంటంటే ఒకవేళ కిచెన్ తక్కువైనా, అది తక్కువైనా ఫుల్ అదనమాట. ఆహ్, సో, అంటే వాళ్ళకి నచ్చినట్టు మనము వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు ప్లాన్ చేయగలం అన్నమాట. ఇప్పుడు ఇంటీరియర్ డిజైనింగ్ ఈ మధ్య చాలా మంది ఓ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదా! ఇల్లు ఎంత బాగున్నా గానీ లోపల ఇంటీరియర్ డిజైనింగ్ బాగుండాలి అని అనుకుంటారు.
ఇంటీరియర్ మన అపార్ట్మెంట్లో ఒక వీడియో పెట్టినాం చూడు, అది మనం చేయించింది, ఓన్గా చేయించింది.
అం అవును. మనమే ఓన్‌గా చేయించింది. సో, వాళ్ళకేదైనా ఐడియా ఉండి ఫోటోలు చూపించి నాకిట్లా కావాలి అంటే దానికి తగ్గట్టుగాని
మ- మనం దాని దగ్గర చేస్తాము. వాళ్ళకు కూడా మనం పది రకాలుగా డిజైన్ చూపిస్తాము. ఏముంటుంది, ఒక వార్డ్రోబ్ ఉందనుకోండి, ఇట్లా ఒక టెన్ ట్వెల్వ్ ఫీట్ ఉంటుంది, హైట్ సెవెన్ ఫీటు.
ఆ!
దాంట్లో ఏం రావాలో అది వస్తుంది. వాళ్ళకి అడిషనల్గా ఏం ఫీచర్స్ కావాలో అది ఇచ్చేస్తాము.
సో
తర్వాత ఈ మధ్యలో ఏంటంటే గ్రానైట్ ప్రిఫరెన్స్ చేస్తున్నాను నేను. ఒక నా ఇంట్లో కూడా చేయించుకున్నాను, వేరే వాళ్ళు కూడా చేయించినాను. ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా గ్రానైట్ కబోర్డ్ చేస్తాను. పైన మాత్రం అయితే ఫ్రేమ్ వర్క్ వస్తుంది వుడెన్ది.
ఓకే. హ్మ్.
అంటే ఫర్ ఎవర్గా వాళ్ళకి ఇక అది చెదలు అనేది రాదు, పెస్ట్ అనేది రాదు.
ఆ! ఓకే. ఫర్నిచర్ లోపల ఆ!
ఫర్నిచర్ లోపల మామూలుగా మామూలుగా ఇంతకుముందు సిమెంట్ షెల్ఫ్లు పోసేది కదా, కాకుండా చెక్కతో చేసుకుంటే చెదలు వచ్చిపోతున్నాయి.
మనము చెక్కతోటి చేయిస్తే ఆ!
అంటే నేను- నాకు ఎక్స్పీరియన్స్ నాది పోయింది.
హ్మ్.
ప్రాక్టికల్గా నా ఇంట్లో నేను అది గ్రానైట్ది చేయించినాను, నాకు సాటిస్ఫై అనిపించింది.
గ్రానైట్‌ది చేయించిండ్రు కదా! హ్మ్.
దా- అదేవిధంగా మిగిలిన వల్ల కూడా నేను చెప్తున్నాను, కాస్ట్ ఎక్కువ అవుతుంది అయినా కానీ ఫర్ ఎవర్ ఉంటుంది.
ఆ!
పైన అనేది మనం ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఫ్రేమ్ వర్క్ చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు.
ఎంతైనా ఇల్లు కట్టడం అంటేనే ఓ పెద్ద పని. అందులో కట్టిన తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తే బాధపడే బదులు ఒకేసారి పెట్టేది కొంచెం మంచిగా పెట్టి క్వాలిటీ మెయింటైన్ చేస్తే బెటర్ కదా!
<laughs> ఇవ్వాలి. ఇప్పుడు బాత్రూమ్కు డోర్ ఫ్రేమ్స్ ఉంటాయి, అది కూడా గ్రానైట్లో ఇస్తున్నాను.
ఆ!
ఎందుకంటే ఎప్పటికీ నీళ్ళల్లో నానుతుంది కాబట్టి అది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్కో చెదలు పట్టేసేసి నాని వుడ్ పాడైపోతుంది.
ఆ!
బాత్రూమ్స్ కానీ అవసరం ఉంటే బెడ్రూమ్స్ కానీ అవి పెట్టేస్తున్నాను.
ఆ!
ఇప్పుడు ఏంటంటే యూపీవీసీ విండోస్ తీసుకుంటున్నారు, దాన్ని కూడా ఫోటో ఫ్రేమ్ అనేది గ్రానైట్దే ప్రిఫర్ చేస్తున్నాను.
ఆ! ఓకే. హ్మ్.
మనం ఇచ్చే డీలక్స్ దాంట్లో మనం చెప్పే రేట్లో అది ఇచ్చేస్తున్నాము.
హ్మ్.
ఈ ఇంట్లో మాత్రం అయితే మార్బుల్ కంటే వెట్రిఫైడ్ ప్రిఫర్ చేస్తున్నాం.
ఓకే.
ఉమ్.
సో ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అసలు ఎలా ఉంది? I mean నేను ముంబైలో ఇటు తిరుగుతుంటే వాళ్ళు వాళ్ళు రేట్లు మరీ ఎక్కువ ఉన్నాయి. కొన్ని దగ్గర కొనాలంటే నాకే భయం అవుతుంది అనమాట.
అక్కడిక్కడ
సో మన హైదరాబాద్ ఇన్నేళ్ల నుంచి మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా మామూలుగా జనాలు? ఒకవేళ ల్యాండ్ కొనాలనుకున్నా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ ల్యాండ్ కొనాలి అనుకున్నారంటే?
ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కొంత స్తబ్దత ఏర్పడ్డది.
ఒకేసారి గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి.
గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. కొన్ని నిర్ణయాలు తీసుకొని మంచి నిర్ణయాలే కావచ్చు, కానీ ఉన్న వాటిని కూలగొట్టడం తప్పుడు నిర్ణయం అని నా అభిప్రాయం.
ఈ హైడ్రా ఆ,
కట్టే హైడ్రా అనేది కట్టే వాటిని పెద్ద పెద్ద వాళ్ళను కట్టకుండా చేసి దాన్ని చేయాలి. కానీ ఆల్రెడీ కట్టిన వాటిని తీసేయడం వల్ల పబ్లిక్ కొంత భయపడుతున్నారు.
ఆ,
మాది ఎక్కడ ఉంది, ఏం కథ, ఏ ఇప్పుడు ఇంతెందుకు లేటెస్ట్ ఈస్ట్ సైడ్ అని వక్ఫ్ బోర్డ్ భూములను కిందికి వస్తుంది అన్నోజిగూడ అని, రాంపల్లి అని, సఫిల్గూడ అని చెప్పేసి మౌలాలి ఇవన్నీ చెప్తున్నారు.
ఆ,
మరి ఇన్ని రోజుల నుంచి అందరు పడుకున్నారా?
హ్మ్,
ఆఫీసర్లు పడుకున్నారా? రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, డబ్బులు కట్టించుకున్నారు, ట్యాక్సులు కట్టించుకున్నారు. ఇవాళ ఇమ్మీడియట్ ఇప్పుడు ఒక పర్సన్ కోటిన్నర పెట్టి విల్లా తీసుకున్నాడు.
హ్మ్.
వారం రోజులు కాలేదు గృహప్రవేశం, అది గుమ్మడికాయ కూడా వెళ్ళలేదు, ఆ బిల్డింగ్ కూలగొట్టిన వాడు కళ్ళ ముందే. అటువంటి వ్యక్తులకు ఎంత అన్యాయం జరిగింది.
అన్యాయం జరిగినట్టే కదా.
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఒకరు ఈఎంఐలు కట్టించుకుంటారు. దాన్ని ఏదన్నా ఒక తగు నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అభిప్రాయం.
హ్మ్.
దానివల్ల ఎఫెక్ట్ బట్టి మార్కెట్ అయితే కొద్దిగా స్లో అయింది.
డౌన్ అయింది. హ్మ్.
ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపల్ ఎలక్షన్లు కానీ అవి అయిపోయినాక మళ్ళీ పుంజుకుంటుందని అందరూ అనుకుంటారు. ఎనీవే ఇక్కడైతే స్కోప్ ఫ్యూచర్ అయితే బాగుంది హైదరాబాద్. కాకపోతే ఈ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు మిగిలిన వాళ్ళు చేసుకునే దానివల్ల కొద్దిగా మార్కెట్ అయితే కొద్దిగా స్లో ఉంది. అట్లానే రేట్లు పడిపోలేదు.
ఆ!
కొనడానికి పోతే కొరివి, అమ్మడానికి పోతే అడవి లాగా అయిపోయింది.
హ్మ్. ఓకే. కానీ బెస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ అంటే ఎప్పటికైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే అది ఎప్పటికైనా నష్టమైతే జరగదు.
ల్యాండ్ మీద ఏం నష్టం జరగదు. వాళ్ళు బయట మేస్త్రీల దగ్గర అక్కడ ఇక్కడ కోటిన్నర, రెండు కోట్లు, మూడు కోట్లు పెట్టి కొంటున్నాం అని చెప్పి బిల్డప్లు ఇస్తున్నారు. కానీ నువ్వు ఓన్గా ల్యాండ్ కట్టుకొని ల్యాండ్ కొనుక్కొని నీ నచ్చిన విధంగా స్టార్టింగ్ నుండి ఒక మంచి బిల్డర్తో నువ్వు కట్టించుకుంటే ఆ ఆనందమే వేరు.
హ్మ్. హ్మ్. ఆ! నా మన
వాడేదో చూపించి దాన్ని వాడు ఏం క్వాలిటీ కట్టి నీకేం తెలియదు.
అవును.
కానీ నేను మూడు కోట్లు పెట్టుకున్నా, రెండున్నర కోట్లు పెట్టుకున్నా, ఇది కొన్నా, అది కొన్నా అని చెప్పి అందరికీ చెప్పుకుంటారు. కానీ ఒక ఆరు నెలలు, ఏడాది, రెండేళ్ల తర్వాత ఆ సమస్యలు వచ్చినప్పుడు ఆడికి తడిచి మోపడవుతుంది.
నిజమే. ఎంతైనా స్ హ్మ్.
ఓపెన్ ల్యాండ్ ఒకరికి ఇచ్చేసేసి నీ అబ్జర్వేషన్లో వర్క్ ఏ విధంగా నడుస్తుందని చూసుకోవడంలో ఆ తృప్తి వేరే ఉంటుంది. అరే నా తరం కాదు, ఇంకో తరం కాదు, ఇంకో తరం వరకు ఈ బిల్డింగ్కు డోకా లేదని ఉంటుంది.
నిజమే. ఇప్పుడు ఫ
ఎవరో కట్టిన దానికి పాపం వాళ్ళు కూడా మంచిగా కడుతుండొచ్చు. కానీ మీరు ఓపెన్గా మీరు ల్యాండ్ తీసుకొని కట్టించుకునే దాంట్లో ఉన్నంత తృప్తి అందులో ఉండదని నేను అనుకుంటున్నాను.
అంతే. ఇప్పుడు ఇల్లు కడుతున్నప్పుడు గూడా స్టార్టింగ్ స్టేజ్ నుంచి బోరింగ్, భూమి పూజ, బోరింగ్ ప్రతీది మనం మనకు నచ్చినట్టు ఆ!
మన అబ్జర్వేషన్లో ఉంటుంది, మన నచ్చినట్టుగా.
మనకు నచ్చిన ఫ్లోరింగ్, ఫర్నిచర్ ఇట్లా కావాలి, మెయిన్ డోర్ ఇట్లా కావాలి, అన్నీ మనం చెప్పి చేయించుకుంటే మనమే ఓన్‌గా కట్టిన ఫీలింగ్ సాటిస్ఫాక్షన్ ఉంటది. పాతకాలంలో మన తాత ఇల్లు కట్టినప్పుడు కూడా అంతే కదా! <chuckles> ఆ!
ఆ రోజుల్లో ఏందో మట్టి గోడలు, పిల్లర్స్ గిల్లర్స్ అని కాదు, ఓన్లీ కింద నుండి మట్టి తోని రెడ్ బ్రిక్ మట్టితోని కట్టుకునేది.
హ్మ్.
పైన పైన చెక్కలది కొట్టి గున్న పెంకేసేది. అప్పటికి ఇప్పటికి సిస్టమ్ వేరు అనుకో.
సో
మనము రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా వేరియేషన్స్ వచ్చాయి. చాలా క్వాలిటీలో బాగా పెరిగి, అంటే నాణ్యత బా- బాగా పెరిగిపోయింది.
బాగా పెరిగింది. నిజం చెప్పాలంటే నేను స్కూల్లో సెవెంత్ క్లాస్ ఎప్పుడో ఉన్నప్పుడు మేము మనం ఈసీఐఎల్లో కట్టాం కదా మానస నెస్ట్, సెవెంటీ ఫ్లాట్స్ కదా మొత్తం, సెవెంటీ ఫ్లాట్స్.
అవును, ఆ, ఆ, డెబ్బై ఫ్లాట్స్.
అప్పుడు కొన్నప్పుడు ఆ, ఎంత ఉండే, ఇప్పుడు అది దాని కాస్ట్ ఎంత అయింది? అదే ఎంత టైప్లో టూ బెడ్రూమ్ సిక్స్ ల్యాక్స్ అమ్మితే అది ఇప్పుడు ఎంత వర్త్ చేస్తుంది?
<laughs> ఆ- ఆరు లక్షలకు కూడా అమ్మినాం టూ బెడ్రూమ్ ఆరు లక్షలకు. ఇప్పుడు దాదాపుగా అది అంటే వె- అంటే నలభై లక్షలు యాభై లక్షల వర్త్.
ఫ్లాట్లు ఆ రేట్లో పెరిగినాయి. ఇంకా ల్యాండ్లు ఆ టైంలో కొనుక్కొని పెట్టుకుని ఉంటే అది ఇంకా.
అంటే అపార్ట్మెంట్స్ కంటే ల్యాండ్స్ ఇంకెక్కువ జంపింగ్ ఉంటుంది.
ఇప్పుడు కొందరికి ఏంటంటే ఒక ల్యాండ్ కొన్నారు, వాళ్ళకి బేసిక్ నాలాంటి వాడికి భయం ఏంటంటే దాని మీద ఎన్ని కేసులు ఉన్నాయి, అది కొనాలా వద్దా అని ఎట్లా వాళ్ళు చూసుకునేది.
ఉమ్. అదే ఆ- అదే ఇండిపెండెంట్ ల్యాండ్స్ కొనే దగ్గర అది పర్స్యూ చేసుకోలేకపోతే చాలా సమయం వస్తుంది. అదే అపార్ట్మెంట్ ప్రాపర్ మంచి బిల్డర్ దగ్గర తీసుకున్నానుకో, వాడు అన్ని లీగల్గా అన్ని వెరిఫై చేసుకున్నాక బిల్డింగ్ కడతాడు.
హ్మ్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒకవేళ అతను ఉన్నది ఒక మీకు హెల్ప్ అడుగుతాడు అంటే దానికి మీరు చార్జెస్ తీసుకొని అయినా మొత్తం లీగల్గా ఏమైనా చేయించగలరా ఎవరికైనా అట్లా?
కాబట్టి అది ఏది లీగల్ ప్రాబ్లం ఉన్నదా ఆ.
ప్రాబ్లం ఉన్నదని కాదు, ఉందా లేదా అని తెలుసుకోవడానికి. అంటే
తెలుసుకోవాలంటే ఇక లీగల్ ఒపీనియనే తీసుకోవాలి. మంచి అడ్వకేట్ దగ్గర పోవాలి. కాబట్టి సజెస్ట్ చేస్తారు, వాళ్ళు అడుగుతారు, దాన్ని బట్టి వాళ్ళు సెర్చ్ చేస్తారు, మంచిగా ఉందా లేదా, ఎలా ఉంది, లీగల్ కాంప్లికేట్ ఉందా లేదా అనేది చెప్పగలుగుతారు. అట్లేం లేదు. మంచి అడ్వకేట్ దగ్గర అయితే ఇప్పుడు లక్ష లక్షలు పెట్టి జాగాలు కొంటాం కానీ ఒక ఐదు వేలు పదివేలు అడ్వకేట్కి ఎందుకు ఇవ్వాలి, ఇది మనకు తెలిసిన వాళ్ళది కదా అని ది- అది దానికి ఇబ్బంది పడొద్దు.
యా
డబ్బులు ఐదు వేలు పదివేలు పోయినా పర్లేదు, బాగాలేదంటే ఆ పదివేలతో నష్టం అయిపోతుంది. ఓ యాభై లక్షలు అరవై లక్షలు ఖర్చు పెట్టినాక ఈ డబుల్ రిజిస్ట్రేషన్ ఉంది, ఇంట్లో ఉంది, అందులో ఉంది అని రిజిస్ట్రేషన్ అయినాక మన చేతులు కలిగిన కాకులు పట్టుకుంటే ఎట్లుంటుందో ఇది కూడా అట్లుంటుంది. ఓపెన్ ల్యాండ్స్ తీసుకున్నప్పుడు జాగ్రత్తగా అడ్వకేట్ ఒపీనియన్ తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈసీలో అవన్నీ సెర్చ్ చేసుకొని కొనుక్కోవాలి. ప్రాపర్ పర్సన్కు ఇచ్చి కట్టించుకోవాలి.
ఓకే
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్కి ఇచ్చి కట్టించుకుంటే బిల్డింగ్ నాణ్యత బాగుంటుంది.
బెటర్.
వాళ్ళు దగ్గరుండి పర్సూ చేస్తారు. అదే వేరే వాళ్ళంటే చేస్తారు, మాకంటే రెండు మూడు వందలు తక్కువ చేస్తారు. కానీ మేము ఎవరితో మాట పడాలంటే పడలేము. మనం ఇచ్చేది ఇవ్వాలి. వాడు ఎందరికైనా ఈరోజు అయిపోయినాక వాడు మళ్ళీ పత్తా లేకుండా పోతాడు. మన ఏంటంటే ఒక ఆర్గనైజేషన్ కాబట్టి కొన్ని ఏళ్ళ నుండి ఉన్నాం కాబట్టి అపార్ట్మెంట్స్ కట్టాం కాబట్టి దానికి ఇండిపెండెంట్ హౌసెస్ ఇంకా మంచిగా కట్టాలని ప్రయత్నం చేస్తున్నాం.
కొందరు మంచిగా ఫస్ట్ ఫ్లోర్ కట్టుకుంటారు, అంటే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ వరకు. ఇప్పుడు మా మామయ్య లాంటి వాళ్ళు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో కట్టుకున్నారు. ఇప్పుడు ఇక పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బాధ్యతలు అయిపోయినాయి, దాని మీద ఇంకా రెండు ఫ్లోర్లు వేసుకుందామన్న ప్లాన్లో ఉన్నాడు. ఆ స్ట్రెంత్ అంతా ముందు కట్టించినప్పుడే రెండు ఫ్లోర్లు వేసుకునే అంత ఆ కెపాసిటీ తోటి కట్టిండు. ఇప్పుడు మీరు అలా ఆల్రెడీ కట్టిన దాని మీద కూడా ఒకవేళ చేయి కట్టించాలి అంటే కట్టిస్తారా?
ఉమ్.
కాంట్రాక్ట్ అట్లా కాంట్రాక్ట్ కూడా చేస్తారా?
ఉమ్.
కొందరు ఉంటారు కదా అట్లా ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, దాని మీద ఇంకా టూ ఫ్లోర్స్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి.
దాని మీద చేసి దాన్ని ఏంటంటే ఆర్కిటెక్ట్ తీసుకుపోయి చెక్ చేపిస్తాము. రాడ్ రాడ్స్ ఎలా ఉంది, లోడ్ బేరింగ్ ఎట్లా ఉంటుంది అంటే కొద్దిగా ఏమైనా ప్రాబ్లం ఉందనుకో ఫస్ట్ బ్రిక్ వర్క్ చేసినాకనే స్లాబ్లు వేస్తారు.
హ్మ్.
జనరల్గా స్లాబ్ చేసినాక బ్రిక్ వర్క్ చేస్తారు.
ఓకే.
దానికి ఇబ్బంది కాకుండా ఉండి, లోడ్ బేరింగ్ ఇబ్బంది కాకుండా బ్రిక్ వర్క్ లేవట్టినాక దాని మీద స్లాబ్లు వేసేస్తారు. అంటే ఆ పాత రోజులలో వాడిన స్టీల్ క్వాంటిటీకి ఈ మధ్యలో గత పది ఏళ్ళల్లో హైదరాబాద్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కు స్ట్రక్చర్ వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు హండ్రెడ్ ట్వంటీ పర్సెంట్ స్టీల్ ఇస్తున్నారు.
ఓహ్, ఓకే. ఓకే.
తక్కువ చేస్తలేరు, ఎక్కువ ఇస్తున్నారు.
ఓకే.
స్ట్రెంత్ ఎక్కువ ఉండాలని చెప్పేసి. ఎందుకంటే ఫ్యూచర్లో రేపు ఏమైనా ఉందో స్ట్రక్చర్ ఇంజనీర్ కూడా బాధ్యుడు అవుతారు కాబట్టి వాళ్ళు అక్కడ కాంప్రమైజ్ కావడం లేదు. కాబట్టి ఆర్కిటెక్ట్ ఎలా ఇస్తారో స్ట్రక్చర్ ఇంజనీర్ దాన్ని బేస్ చేసుకొని మనం ప్లానింగ్ చేసుకుంటాం. వాడు ఏది వాడుకుంటే అది వాడుతాం.
ఓకే.
అందులో రాడ్స్ తగ్గియడం కానీ అటువంటి చేయనే చేయం. వేరే వాళ్ళంటే ఆ ఏమవుతుంది లే బిల్డింగ్ ఏముంది నాలుగు రాడ్లు వేసేసి కట్టేసి ఏం కాదు అయిపోయింది ఇప్పుడు మంచిగా ఉంది కదా అని అంటారు.
హ్మ్.
ఫ్యూచర్లో దాని కాంప్లికేషన్స్ తెలుస్తుంటుంది.
ఇప్పటివరకు నా నాకు జనరల్గా నేను రియల్ ఎస్టేట్ ఫ్యామిలీలోనే ఉన్నా కానీ అంటే అంత నేను వెళ్ళి కన్స్ట్రక్షన్ చేసి అంత చేసింది కాదనమాట. ఓన్లీ ఇల్లు కడుతున్నప్పుడు, ఆ అపార్ట్మెంట్ రాధాకృష్ణ అపార్ట్మెంట్ కడుతున్నప్పుడు, ఒక్కొక్క ఫ్లోర్ వేస్తున్నప్పుడు అట్లా హడావిడి ఉన్నప్పుడు వెళ్ళి జస్ట్ ఎంజాయ్ చేసేది. కానీ అంత ఐడియా లేదు. జనరల్ పబ్లిక్ ఏవైతే డౌట్స్ ఉంటాయో ఆ, అవి కనుక్కుందాము, నా డౌట్స్ క్లియర్ అయ్యి మా ఫ్రెండ్ ఎలాగో కట్టించుకుందామని అనుకుంటున్నాడు. సో తన డౌట్స్ కూడా క్లియర్ ఎలాగో చేస్తున్నాం కదా, ఇట్లా జనరల్ పబ్లిక్ మీకు కూడా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, అవి క్లియర్ అవుతాయని ఈ ఫీల్డ్లో ఉన్న మా బాబాయ్ తోటి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్లో బిల్డర్గా చేస్తున్నారు అనమాట. విత్ లైసెన్స్, బిల్డర్ లైసెన్స్ ఉండి ఇవన్నీ చేస్తున్నారు. విత్ ప్రాపర్ ఆర్గనైజేషన్, రిజిస్ట్రేషన్ ఏమో ఉంటాయి కదా లీగల్గా, అవన్నీ ప్రాపర్గానే ఉన్నాయి. సో ఏదున్నా కానీ నాకు ఎలాగూ మా బాబాయ్ ఉన్నాడు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంకెవరికైనా ఇట్లా చేయించుకోవాలి, నమ్మకస్తులతోటి కట్టించుకోవాలి అనుకుంటే one of the best option ఉంది అని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేశాము. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉండి, ఆ, కొందరికి ఏదైనా హోటల్ కట్టించాలి అనుకుంటారు, రెస్టారెంట్ కట్టించుకోవాలనుకుంటారు, ఏమైనా ఐడియాస్ ఉండి ఏమైనా సజెషన్స్ కావాలి అని అన్నా ఒకసారి మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మాకు వీలైనప్పుడు మా బాబాయ్ తోటి మళ్ళీ ఇలా ఒక చిన్న చిట్ చాట్ చేస్తాను. ఆ, ఇంకా బాబాయ్ మీరేమైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి. మా బాబాయ్కి ఊరు నిజంగా మీకు ఇంట్రెస్ట్ ఉండి మా కనుక్కోవాలి అనుకున్న వాళ్ళు కింద నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, స్క్రీన్ మీద కూడా నెంబర్ మీకు కనిపిస్తుంది కదా, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. బట్ జస్ట్ కొందరు ఆ, మా రాజద్వితో తోటి మాట్లాడాలి, ఒకసారి నెంబర్ ఇస్తారా అలాంటి కాల్ చేయకండి,
<laughs> చాలా చాలా కాల్స్ వచ్చినాయి అట్లా.
అంటే ఇబ్బంది ఉంటుంది అనమాట. ఇప్పుడు మా పర్పస్ ఏంటి, ఆ, ఇప్పుడు మామూలుగా మీకు అభిమానంతో చేయాలనుకుంటే నన్ను డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ మెసేజ్ చేసి ఇన్స్టాగ్రామ్లో మాట్లాడాలంటే నేను మాట్లాడతాను. సో ఆ విధంగా ఇబ్బంది పెట్టకుండా మీరు మంచిగా నిజంగా ఒక పర్పస్ తోటి ఆ, ఒక అపార్ట్మెంట్ ఎక్కడైనా బాగుందా కనుక్కోవాలన్నా, అంటే మీకు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఇట్లా కట్టించాలి అనుకోని బిజినెస్ ప్రపోజల్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేసాము. మాకు ఎలాగో గోల్డ్ బటన్ వచ్చింది, సో మీ అందరి ఆద ఆదరణ వల్లనే వచ్చింది. సో ప్రతి ఒక్కరికి ఒక గోల్స్ ఉంటాయి, ఇంట్లో ఒక ఇల్లు, మంచి ఇల్లు ఉంటే బాగుండు అని చెప్పి. సో ఆ ఇల్లు కట్టించుకోవాలి అనుకుంటే మీ దగ్గర ఎటువంటి ఆప్షన్స్ లేక ఒక నమ్మకస్తులతో కట్టించుకోవాలి అనుకుంటే మాత్రం you are always welcome. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరేమైనా చెప్పండి బాబాయ్, నేను ఏదన్నా మిస్ అయ్యి ఉంటే.
ఏం లేదు, మీ ఓపెన్ ల్యాండ్ మా చేతిలో పెడితే మీకు ఫ్యూచర్లో నాలుగు తరాలు ఉండే విధంగా మీకు నచ్చిన విధంగా ఒక బంగారు భవంతిని ఒక ప్యాలెస్ లాగా కట్టి మీకు అందుబాటులో ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. మీ మీరు పెట్టే డబ్బులకు మీరు కోరుకున్న నాణ్యత తగ్గట్టుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎబోవ్ మీకు ఫుల్ఫిల్ చేస్తాం. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను, చేసేవాళ్ళు అరవై డెబ్బై చేసి వంద అంటారు. హండ్రెడ్ హండ్రెడ్ ఎప్పుడు సాధ్యం కాదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎబో మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చే విధంగా ప్రతి దాంట్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తూ మీకు నచ్చే విధంగా ప్లాన్స్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, ఫర్నిచర్ కానీ, ఏదైనా కానీ ఇంటర్నల్గా వాల్స్ వేసేటప్పుడు మిమ్మల్ని పిలిపించేసి ఇక్కడ ఈ రకంగా మీకు ఓకేనా, సాటిస్ఫైయా కాదా అనే విధంగా మీకు తెలియపరుస్తూ మంచిగా కట్టియడానికి ప్రయత్నం చేస్తాము. మన దగ్గర టీం మెంబర్స్ చాలామంది ఉన్నారు, చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ మధ్యలో మెటీరియల్ కాంట్రాక్ట్ చేస్తున్నాను. ప్లస్ అపార్ట్మెంట్ ఉండేది, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ దాని వింగ్ వేరే ఉంటుంది, చూసుకోవడానికి అట్లేం లేదు. స్టాఫ్ వాళ్ళు వీళ్ళు ఇంజనీర్స్ ఉంటారు, ఇండిపెండెంట్ హౌస్ చేస్తుంది. మెటీరియల్ కాంట్రాక్ట్ చాలామంది మోసపోతున్నారు. ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కాగానే బిల్డింగ్ నాణ్యత బాగాలేదని బాధపడుతున్నందుకు కొంతమందికి మనం కట్టించాము. మిగిలిన వాళ్ళు కూడా ఇట్లనే అడుగుతున్నారు, కట్టియడానికి రెడీగా ప్రిపేర్ అయిపోయాను.
యా, ఏంటంటే కొందరికి టీం ఉండదు. ఇప్పుడు మాకు ఆల్రెడీ ఒక టీం ఉంది. మీకు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే ఇది హెల్ప్ అవుతుంది మీకు కూడా, మాకు కూడా హెల్ప్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఒకరికి ఒక అవసరాలు తీరి ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఇవ్వడానికి అయితే హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేసాము. ఏదున్నా కానీ కాంటాక్ట్ అవ్వండి, మీరు మాత్రం డిసప్పాయింట్ అవ్వరు, ఆ గ్యారంటీ. ఎందుకంటే నేను మొత్తము మీ అందరికీ అంత ఓపెన్గానే, అంత నా యూట్యూబ్ ఛానల్లో మీరు అందరు నా ఫ్యామిలీ అనుకుని ఏదున్నా మంచి చెడు అన్నీ షేర్ చేసుకుంటాను. నాకు ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తూ మీకు కూడా తెలుస్తుంది కాబట్టి ఈ వీడియో ఆ విధంగానే చూడండి. ఎటువంటి ప్రమోషన్ లాగా అనుకోకండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక నెసెసిటీ ఉంటుంది, వాళ్ళకి పనికొస్తుంది అన్న ఉద్దేశంతో చేశాను. Thank you.
అందులో బిల్డర్ అంటే ఒక నేను ఒక్కడనే కాదు, నా కింద ఒక పది పదిహేను మంది టీం మెంబర్స్ ఉంటారు. Civil, plumber, electrician, carpenter, L తర్వాత సీలింగ్ చేసేవాళ్ళు, ఫర్నిచర్ చేసేవాళ్ళు, ఫ్లోరింగ్ చేసేవాళ్ళు, టైల్స్ చేసేవాళ్ళు, గ్రానైట్ చేసేవాళ్ళు, స్టీల్ మన reeling చేసేవాళ్ళు, సిమెంట్ కాంట్రాక్టర్స్, సిమెంట్ కానీ స్టీల్ కానీ, ఇన్ని వింగ్స్కు మనం కల్ పని కల్పించినట్టు అవుతుంది.
Supply okay enter
ఎందుకంటే ఒక ఇన్ని పనులు చేసినందుకు ఒక బిల్డర్గా నరహరి గారు ఓహో అన్నట్టుగా ఒక గౌరవం అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం కష్టపడడానికి ఆ, కష్టపడడంలో తప్పేం లేదు. వీళ్ళందరినీ కూడా మనం ఆ, వాళ్ళకు జీవనోపాధి, ఉపాధి కల్పించినట్టుగా ఉండాలని చెప్పేసి కొద్దిగా నేను ఈ- దీనిలో కూడా యాక్సెస్ అవుతున్నాను.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay.
Once again one million subscribers, అతి తొందరలో ఫైవ్ మిలియన్స్కి పోవాలని నేను కోరుకుంటున్నాను.
షూర్ షూర్ అలానే కష్టపడుతూ.
All the best.
Yes, thank you.